అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఆ డే నుంచి. ఆ రోజు అమావాస్య అంట. ఆ డే నుంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత నుంచి కరెక్ట్‌గా ఒక 1 వీక్ లోపలే మా డోర్ ఎవరో కొట్టినట్టు, లైక్ నైట్ టైమ్స్ మేము పడుకున్నప్పుడు, మళ్ళీ మేము వెళ్ళి చూస్తే ఎవరు లేనట్టు. లైక్ అంటే మాకక్కడ మొత్తం ఓపెన్ స్పేస్ అనమాట మా హౌస్ ముందు మొత్తం. సో, మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు లైక్ ఇట్లాంటి సౌండ్స్ వస్తాయి అది ఇది అని చెప్పి. ఒక 1 ఇయర్ నుంచి మాకేం రాలేదు. సడెన్‌గా ఎందుకు స్టార్ట్ అయ్యాయి మాకు కూడా అర్థం కాలేదు. సో, మేము ఆ రోజు మా ఫ్రెండ్ వచ్చేసి ఇంకొక ఫ్రెండ్‌ని తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరూ రూమ్‌లో ఉన్నప్పుడు సడెన్‌గా వాడికి ఏదో ఐస్ కనిపించినట్టు అయిందంట. అప్పటికి మొత్తం షాక్ అయిపోయారు. మేమైతే నేనైతే నమ్మలేదు అసలు. ఐస్ ఏంటి? అదేంటి? ఇదేంటి? అని చెప్పి. ఇంకా కావాలంటే అయితే మా ఫ్రెండ్‌కి ఇంకా రెడ్ ఐస్ కనిపించడంతోటి మేము కూడా అప్పుడు అనిపించింది లైక్ ఏదో ఉంది రూమ్‌లో, ఏదో జరుగుతుంది. అండ్ ఇంకొక మేజర్ ఇన్సిడెంట్ ఏంటంటే నేను ఎప్పుడైనా వాష్‌రూమ్‌కెళ్ళినప్పుడు లిటరల్‌గా ఒక 1, 2 మినిట్స్‌కి లైట్స్ బంద్ అయిపోతాయి. మళ్ళీ ఒక 1 సెకండ్‌కి మళ్ళీ లైట్ వస్తది. మళ్ళీ బంద్ అయిపోతది. మేము ఫస్ట్ ఏమనుకున్నాం, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్ ఏమో లైక్ బల్బ్ అని చెప్పి బల్బ్ ఒక 3, 4 టైమ్స్ చేంజ్ చేసాం కొత్త బల్బ్స్ తెచ్చి. బట్ అయినా కూడా మాకు అదే రిపీట్ అవుతుంది. వైరింగ్ ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి ఎలక్ట్రీషియన్ కూడా తెప్పి చూపించాము. ఎలక్ట్రీషియన్ కూడా ఏమన్నాడు, అంతా వైరింగ్ అంతా బాగానే ఉంది. ఏం లేదు, లైట్స్ అట్లానే వస్తున్నాయి అది. ఆయన వచ్చినప్పుడు ఏం జరగదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మాకు కనిపిస్తుంది. లైక్ లైట్ ఆఫ్ అవ్వడం, లేకపోతే లైట్ ఆన్ అవ్వడం ఇదంతా. ఇదంతా మాకు కూడా ఏం అర్థం కాక ఒక 2, 3 డేస్ అలా ఉన్నప్పుడు సడెన్‌గా ఒక నైట్ సిట్టింగ్ వేసినప్పుడు నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం, మా ఫ్రెండ్ ఎందుకు అలా చేశాడో మాకు తెలీదు. సడెన్‌గా వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి సిగరెట్ తాగుతా అని అక్కడ వెళ్ళి నుంచున్నాడు. నుంచొని పైకి తిరిగి ఏదో మాట్లాడుకుంటున్నాడు. మేమేమనుకున్నాము ఫస్ట్ వీడు తాగున్నాడు, ఏదో తాగి మాట్లాడుకుంటున్నాడు అది ఇది అని చెప్పి పొద్దున మాట్లాడదాంలే అని చెప్పి మేము వచ్చి కూర్చున్నాము. మళ్ళీ వాడిని పిలిస్తే సడన్గా వెళ్ళి పిలిచాను, ఇట్లా ఉలికి పడతారని చెప్తారు కదా, అలా ఏదో అయిపోయింది వాడికి. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అడుగుతుంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అది అంటే, నేను ఎవరితో మాట్లాడారా నాకు తెలీదు అది ఇది అని అన్నాడు. అదే సేమ్ మళ్ళీ నెక్స్ట్ టైము నాకు జరిగింది అట్లా అని చెప్పి నాకు వీడియో తీసి చూపించారు. నేనైతే అసలు నమ్మలేకపోయాను అసలు. ఏంట్రా ఇది, మనకెందుకు ఇలా అవుతుంది అది ఇది అని ఇంకా మాకు అర్థం కాలేదు. ఇంకా మేము ఏం చేసాము, డైరెక్ట్ ఇంకా ఇలా లేట్ చేయకూడదు అది ఇది అని చెప్పి, యాక్చువల్గా మాది బ్యాచిలర్స్ రూమ్ కదా, ఇక్కడ దేవుళ్ళు అవి ఇవి ఏం పెట్టలేదు మేము రూమ్స్లో. అప్పుడు ఇంకా మేము ఇంక వెళ్ళాల్సి వచ్చింది ఇంకా దర్గాకి. దర్గాలో ఆ బాబా వచ్చారు, అదంతా చేశారు, పూజ చేశారు. ఈ లోపల ఒక ముగ్గేసి రూమ్లో అది ఇది అంతా చేసి ఇక్కడ గాలి వచ్చింది అది ఇది అని చెప్పారు. బట్ ఇది టోటల్గా దెయ్యం అన్నట్టు కాదు, లైక్ ఏదో చిన్న గాలి టైప్ ఏదో వచ్చింది అది ఇది అని చెప్పి ఆ బాబా మొత్తం చేశాడు. ఒక 1-2 డేస్ చేశారు ఆ పూజ అంతా. అదంతా అయిపోయాక ఇంకా ఇక్కడ ఉండకండి, మీరు వెళ్ళిపోండి, మీకు సెట్ అవ్వదు అది అని చెప్పేశాడు. ఇంకా మేము అప్పటి నుంచి అక్కడ నుంచి వెళ్ళిపోయాము. బట్ ఇప్పుడు కూడా ఆ రూమ్లో వేరే వాళ్ళు ఉంటున్నారు, మేము చూసాము, మాకు తెలిసిన వాళ్ళే. సో బట్ వాళ్ళకి ఏమీ ఆ ఇన్సిడెంట్ కాలేదంట ఆ పూజ జరిగిన తర్వాత. మేమే జరిగిన తర్వాత మేము భయపడి అక్కడ నుంచి వచ్చేసాం. సో ఇది మీరు రియల్ అనుకున్నా అనుకోకపోయినా మాకైతే ఇది జరిగిన విషయం ఇది. సో నేను చెప్పాలి కాబట్టి షేర్ చేశాను. Thank you.